నమస్కారం అండి సీమరాజా గారు,
నమస్కారం యా.
ఎలా ఉన్నారు?
బ్రహ్మాండంగా ఉన్నాం. మా గవర్నమెంట్లో మేము బాగాలేకంటే మీరు బాగుంటారా ఏందే?
మీరు బాగానే ఉన్నారులేండి. మీ పార్టీ ఎలాగుంది?
బ్రహ్మాండంగా ఉన్నది,
బాగుందంటారు. ఇంకా
సూపర్, ఎక్సలెంట్.
స్టార్ట్ చేద్దామా ఎన్కౌంటర్?
జై బై.
పీకే చెప్తున్నారు ప్రశాంత్ కిషోర్ మీ పార్టీ గెలవదని
గెలవదని చెప్తాడా?
చెప్తున్నారు. ఇది మూడోసారి, ఈ 2 నెలల్లో ఇది మూడోసారి ఆయన చెప్పటం.
మా పార్టీయా? ఆయనకి లక్కీ లేదు కదా. మేము ఇప్పుడు
లెక్క ఇవ్వలేదా? లెక్క బాగానే ఇచ్చారు కదా.
అప్పుడు ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు ఇలా కదా,
లెక్క ఎందుకు ఇవ్వట్లేదు మరి ఆయనకి?
మాకు అవసరం లేదు కదా. మేము ఎట్టా గెలుచాం, మాకెందుకు ప్రశాంత్ కిషోర్లు ఇంకొకరు ఇంకొకరు మాకేం అవసరమా?
కానీ ఆయన ఓన్ సర్వే చేయించి తీశారు
బొక్కలే సర్వేలు గిర్వేలు. అదే ఇంతకు ముందు మాకు అవసరం ఉండి పెట్టుకున్నాం. ఇప్పుడు మేము మాకు అవసరం లే, మాకు ఆ విధంగా ప్రజాదరణ ఉన్నది మాకు ఆంధ్ర రాష్ట్రంలో.
అనుకుంటున్నారు మీరు.
ఏంది అనుకుంటున్నాం ఉన్నదంటే అనుకునేది ఏంది?
సార్, మీరు చేస్తున్న దారుణాలు మీకు ఏమైనా తెలుస్తున్నాయా?
ఏం మేమేం దారుణాలు ఏం చేయలేబ్బా.
చిత్తూరు జిల్లాలో ఎర్రచందనం దొంగకి సీటు, జింక కొమ్ములు జింక చర్మం అమ్ముకునేవాడికి కండువా కప్పి ఎమ్మెల్సీ సీట్ ఇస్తామని పార్టీలోకి తెచ్చుకున్నారు.
అవును తెచ్చుకున్నాము.
ఎలా గెలుస్తుంది మీ పార్టీ?
వారిని పాసుకోవాలి. అట్టటోళ్ళకే కదా మా పార్టీలో ఉండే వాళ్ళందరూ అట్టటోళ్ళకే ప్రాధాన్యత ఉంటుంది.
జింక కొమ్ములు అమ్మటం అంటే నేరం కదండి.
అవునయ్యా, జింక కొమ్ములు జింక చర్మాలు కూడా అమ్ముకుంటారు, చూసా నేను అది. అదేవిధంగా ఎర్రచందనం అక్రమ రవాణా చేయాలా, పీడీ యాక్ట్ ఉన్నది చిత్తూరు జిల్లాలో ఒకటికి. ఆ పీడీ యాక్ట్ ఉన్నవాడి రాజమండ్రి జైల్లో 16 నెలలు 17 నెలలు మగ్గినోడికి బయటికి తీసుకొచ్చి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినాము. మా పార్టీలో అట్టటోళ్ళకే ప్రాధాన్యత అనేది ఉంటుంది. మీకు ఏం చెప్తాము?
ఇలాంటి మాటలు ప్రజలకు చెప్పండి, గెలుస్తారో లేదో తెలుస్తుంది మీకు.
ఎందుకు గెలిచామా? ఎందుకు గెలిచామయ్యా?
ఇలాంటి మాటలు చెప్పి గెలవండి, చూద్దాం.
గెలుస్తామనే కదా చెప్తాంది. మళ్ళీ గెలుస్తామా గెలవు అంటే గెలుస్తామనే చెప్తాంది. ఆ ఓయమ్మ చూసాం పా బొక్క, నీ అటోళ్ళు చాలా మంది చూసాం పో.
చూస్తారండి, రాబోయే రోజు దగ్గరలోనే ఉంది. మీకు డీజీపీగా మొత్తం మీ రసం తీయటానికి ఏపీ వెంకటేశ్వరరావు గారు వస్తున్నారు ఏపీకి.
వచ్చినప్పుడు చూద్దాంలే. ఇప్పటికి 2 సార్లు కేంద్రం లేఖ రాసింది.
అవును,
ఏమని? ఏబి వెంకటేశ్వరరావు చేసిన తప్పేంది, మాకు నివేదిక ఇండని. మేము పంపిలా, ఏం పెరిగినారు?
పంపిస్తున్నారు వాళ్ళు పైనుంచి.
యా వారన్ని పాసుకోవాల.
మీ నివేదికతో పని లేదండి.
రెండు సార్లు మాకు నివేదిక ఇండి అని చెప్పి పంపించినారు.
అవును, పంపించారు.
సిఎస్కి ఇచ్చారు.
మీ సమాధానంతో పని లేదు.
మేము రాయలే, మేము ఇలా ఏం సమాధానమా?
మీరు రెస్పాండ్ కాకపోతే ఆయన రిక్రూట్ అయిపోతాడు ఏపీకి.
ఆహా, ఎప్పుడో
వచ్చేస్తారు తొందరలోనే. రేపేలుండే మీ నెత్తిన బాంబు పడుతుంది.
మేము మళ్ళా గెలుచున్నాము, మేము మళ్ళా 175కు 177 గెలుచాము. ఈయన ఎందుకు వచ్చినాడు? 5 సంవత్సరాల పాటు ఒక ఐపీఎస్ అధికారిని సస్పెండ్ చేసిన ఘనత దేశంలో ఏడన్నా ఉన్నదా?
అది గొప్పతనం అంటారు మీది,
వారిని గొప్ప కదా మరి, చరిత్ర ఇది.
అరాచకం అంటారు దాన్ని, గొప్ప కాదు అది.
అరాచక అవనరయ్యా, ఇది ఒక చరిత్ర. ఇది నీకు ప్రపంచంలో కాదు, నువ్వు ఎక్కడా చూసి ఉండవు.
మీరు
మా అన్న పాలన అనేది ఒక చరిత్రయా. మనిషి ఉన్నా లేకన్నా బా జగన్మోహన్ రెడ్డి పాలన అంటే బా అంటారు అంతే. మనిషి ఉండి లేకపోని ఇది ఒక చరిత్ర.
మీ అరాచకాలన్నీ తొక్కేయడానికి ఈసీ ఉంది.
అవునయ్యా, ఏబి వెంకటేశ్వరరావు గారు ఉన్నారు, ఆయన ఏమీ తప్పు చేయలే.
అవును.
ఏమి తప్పు చేయనప్పటికీ మేమేమో సస్పెండ్ అయితే చేసాము. ఆయన కోర్టులకు పోయినాడు, హైకోర్టుకు పోయినాడు, సుప్రీంకోర్టుకు పోయినాడు, మళ్ళా పోస్టింగ్ తెచ్చుకున్నాడు. మళ్ళా ఒక వారంలో ఇంకొకటి నెత్తిన ఇంకొక నిందేసి మళ్ళా సస్పెండ్ చేసాము. ఇంకెందుకు లేరు స్వామి, మా జగన్మోహన్ రెడ్డి అదే మా అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను డ్యూటీ చేయలేను, నాకు పోస్టింగ్ ఇయ్యనని చెప్పి పోయి పొలం పనులు చేసుకుంటున్నాడు ఒక ఐపీఎస్ అధికారి. అది మా ఘనత, మా చరిత్ర.
మీ ఘనత చరిత్ర అని చెప్పుకుంటున్నారు మీరు.
అవును, ఒక ఐపీఎస్ అధికారిని పొలం పనులు చేసుకునేట్టు చేసింది ఎవరు?
మీ అరాచక పాలన ఇది.
అరాచకం ఎందుకు చేయటం?
అరాచకాన్ని మీరు ఘనత అని చెప్పుకుంటున్నారు మీరు.
అరాచకం అదే.
అరాచకమే.
సరే సరే సుజ్జు
ఒక నీతి నిజాయితీ ఉన్న పోలీస్ ఆఫీసర్ని ఇలా చేయటం అరాచకమే అది.
మా అవునయ్యా, ఇప్పుడు ఆయన ఏబి వెంకటేశ్వరరావు ఉంటే మేము ఇసుక తోలుకోగలుగుతామా? మేము అక్రమంగా ఎర్ర రవ్వ ఈ మా చెక్కలు ఎర్ర దొంగలు తోలగలుగుతామా? మైనింగ్ చేయగలుగుతామా? గంజాయి తోలగలుగుతామా? 25,000 కిలోలు డ్రగ్స్ వచ్చాదా? యాడి నుంచి వచ్చాయి ఇన్ని?
మీ దోపిడీలుగా అడ్డం పడుతున్నారని ఆయన పదవుల నుంచి తప్పిస్తున్నారు.
అందుకే పక్కన వేసింది.
ఇప్పుడు చూడండి ఏం కాబోతుందో.
ఏం కాదులేపా,
ఏపీసీఐడి సంజయ్ గారిని కూడా తీసేసే ఉద్దేశం ఉంది ఇక్కడి నుంచి, ఏపీ నుంచి
తీసేస్తారు తీసేస్తారు తీసేస్తారు
తీసేస్తారు అంతే. ఇంక మీ సమాధానం అంతే.
అంతే. మాకు అవసరం ఉన్నందుకు వాడుకున్నాము, అవసరం అయిపోయింది, అయిపోయింది.
వాడేసుకున్నారు ఆయన్ని మీ అరాచకాలకి.
అవునయ్యా, వాడినాము, అవసరం ఉన్న రోజులు వాడినాము, అవసరం అయిపోయింది. ఐఏఎస్లు పోతారు, ఐపీఎస్లు పోతారు.
అంటే వాళ్ళకే సిగ్గు లేదంటారు.
మరి మా ఆయన చెప్పినప్పుడు అలా తలవంపినారు కదా అప్పుడు, మరి ఇప్పుడు చేసుకోమని చెప్పు, అంతే.
అవును, ఇక వాళ్ళ కర్మే అది. ఇప్పుడు ఇంకోటి, చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి మీ సామాజిక వర్గం చెందిన వ్యక్తి, డీజీపీ కసిరెడ్డి, ఇద్దరిని కూడా పీకి పారేసే పరిస్థితి కనిపిస్తుంది.
అవును అవును. ఏం పెరకర్లే, ఇప్పుడేం పెరకరు.
లేదండి, మీరు అనుకుంటే సరిపోదు ఇది. మీరు అనుకుంటే సరిపోదు, జరుగుతున్నాయి అక్కడ. ఈ 2-3 రోజుల్లో మేము ఎత్తిన చాలా బాంబులు పడబోతున్నాయి,
డీజీపీని కన్నా మార్చారంటే మాకు ఒక రోజు డ్యామేజ్ అయితే జరుగుతుంది.
జరుగుతుంది ఖచ్చితంగా, ఒప్పుకుంటున్నారు.
ఎందుకంటే అవునయ్యా, ఇప్పుడు మా వాళ్ళు ఉండేది ఎవడన్నా కూడా వచ్చే ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు అట్టోడు వచ్చి ఆడు కూర్చున్నా అంటే ఏంది మేము జరిగేది బొక్క, ఏం చేసుకోగలుగుతాం మళ్ళా?
అవును,
ఏబి వెంకటేశ్వరరావు అట్టోళ్ళు అంత సిన్సియర్ ఆఫీసర్లు వచ్చి ఆ వాళ్ళు ఆడ డీజీపీగా కూర్చుంటే మళ్ళీ మేము మా ఆటలు సాగుతాయా? మా మాటలు ఉండే వింటాడా?
సాగవు కదా. అవును, అందుకే కదా ఆయన పదవిలో చేయనట్లేదు.
సాగదీసుకొచ్చారు, సాగదీచ్చాడు ఎవరా ఏబి వెంకటేశ్వరరావు అని ఆయన సాగదీచ్చాడు. ఎస్పీలకు డిఎస్పీ సిఎల్తో కూడా మీటింగ్ పెడతాడు, ఎస్ఐలతో కూడా కూర్చొని పెడతాడు, కూర్చొని పెట్టి ఆమె సాగదీచ్చాడు.
పెడతారు, వస్తున్నాడు వస్తున్నాడు. మీకు రంకు మొగుళ్ళు అందరూ తయారవుతున్నారు, వస్తున్నారు వస్తున్నారు.
వాయమ్మ తగిలినప్పుడు చూద్దాం పో.
ఏమండి, మీ పార్టీలో పెద్ద ఆయన విజయసాయి రెడ్డి, ఆయన వయసు ఎంత, ఆయన మనిషి ఏంటి?
అవును
ఆ ప్రశాంత్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అలాంటి మాటలు మాట్లాడటం ఏంటండి దారుణంగా?
మాట్లాడతాడు.
అదేంటి మహిళల్ని అలా కించపరచడం మీ పద్ధత, మీ పార్టీ పద్ధత, అది సాంప్రదాయమా?
ఎర్రా నీకేమన్నా ఎర్రా, నీకేమన్నా ఎర్రా లేకంటే ఏమన్నా నీకా ఎర్రా మెంటలా ఏందే?
ఏంటి చెప్పండి? ఏమి ఏంటా మాటలు?
షర్మిలాను షర్మిలానే మాట్లాడినప్పుడు ఇంకా పక్కన మాట్లాడే వాళ్ళతో పెద్ద బొక్క ఏంది నువ్వేందో చెప్తున్నావు ఈడ. షర్మిలానే మాట్లాడిచ్చినాడు, షర్మిలానే మాట్లాడిచ్చినాడు అంటే మళ్ళా మాట్లాడతావే?
ఏంటండి ఇలా మాట్లాడతారు? అంటే మీకు ఆడవాళ్ళు అంటే అసలు ఏమాత్రం పద్ధతి పాడు లేదు ఇక.
పద్ధతి గౌరవం అనేది అయింది. నువ్వు నా దగ్గర మాట్లాడకాకు, మా అన్న చెప్పినాడు, మాట్లాడినారు. షర్మిలానే మాట్లాడినప్పుడు ఇంకెవరినో మాట్లాడటంలో తప్పే ఉన్నది.
మీరు ఎలా సమర్థించుకుంటున్నారు? చాలా చాలా అసహ్యం వేస్తుంది తెలుసా మిమ్మల్ని చూస్తుంటే.
నేను ఏమి సమర్థించడం, నేనేమి సమర్థించడం లే.
మిమ్మల్ని మీ పార్టీ నాయకులను చూస్తుంటే ప్రజలకు అసహ్యం వేస్తుంది.
చూద్దాం పో, 2024లో పెరకమని ఏమన్నా పెరికేట్టుగా ఉంటే మా పార్టీని ఓ పెరుగుతారు పో, చూద్దాం పో.
మొత్తం పెరిగించుకుంటారు. మచిలీపట్నంలో మీ పార్టీ మాజీ మంత్రి పేర్ని నాని, ఆయన కొడుకు పేర్ని కిట్టు జనసేన నాయకుడి బారు మీద పడి అక్కడ ఉన్న పనిచేసే వాళ్ళందరినీ దారుణంగా కొట్టి వాళ్ళు ముగ్గురు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం తీసుకుంటున్నారు. అక్కడ గంజాయి తాగిన మందని వేసుకునే అటువంటి అరాచకాలు ఏంటండి మీ వాళ్ళు చేసేది?
కిట్టుగాడా ఇద్దరు
కిట్టుగాడు వాళ్ళ నాన్న పేర్ని ఇద్దరు అబ్బా కొడుకులు ఇద్దరు గంజాయి తాగిన రౌడీ మందలను వేసుకొని తిరిగి అరాచకాలు చేస్తున్నారు ఊర్లో.
గెలచొద్దా ఎట్నో ఒకట, ఏదో ఒకటి చేద్దా, ఏదో ఒకటి చేద్దా,
ఏదో అండి ఇటువంటి చేసి గెలుస్తారా మీరు?
ఎటాటి అయినా చేయాలా, గెలచాల మనిషి. గెలుచాడు పక్క కిట్టు, పేరుని కిట్టు గెలుచాడు.
మీ కళ అది, మీ కళ.
మా చూద్దాం పో.
డిపాజిట్లు రాని పరిస్థితి అక్కడ కనిపిస్తుంది.
వాయమ్మా చూసాం వాయా స్వామి, ఇట్లాంటి ఎన్ని ఇన్నా మత్తుగా 151 సీట్లు వచ్చినాయి మాకు.
డిపాజిట్లు రావు స్వామి,
151 సీట్లు 2019లో.
అది తెలియక జనాలు వేసింది,
ఈరోజు 2024లో 175కు 174 వచ్చాయి. ఒక్క సీటు తగ్గినా తగ్గుతుందేమో.
జనానికి తెలియక ఓట్లు వేస్తారు. ఇప్పుడు చూడండి ఎలా ఉంటుందో.
చూద్దాం పో,
వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తానంటే మీ అన్న
చేద్దాం. యాడ్ నుంచి వస్తుంది లెక్క, లెక్కలు యాడ్ నుంచి వచ్చాయి?
లెక్కన ఎలాగైనా రండి. అసలు వాలంటీర్ని ఇంతకాలం వాడేసుకుని వాళ్ళని రద్దు చేయటం ఏంటండి?
వాడి అమ్మ జీవితం ఐఏఎస్లు ఐపీఎస్లో వాడు దుబ్బుతూ ఉంటే బొక్క వాలంటీర్లు లేనిది
మరి వాలంటీర్ల మీద ఈ దారుణమైన కుట్రలు ఏంటండి? వాళ్ళనంట పోలింగ్ బూత్ ఏజెంట్లుగా పెట్టి వాళ్ళని కొంతమందిని లేపేసి ఎలక్షన్లో సానుభూతి తెచ్చుకొని chandrababu గారి మీద తోసే ఉద్దేశంలో ఉన్నాడంట.
చెప్పలేము. 39 మంది శవాలను చచ్చి 39 మంది వృద్ధులు చచ్చిపోతే chandrababu నాయుడు చంపినాడు అని చెప్పినలా.
అంటే ఇంతకాలం వాడుకున్న వాలంటీర్లు కూడా చంపేయడానికి సిద్ధపడతారా?
వేసి సొంత నాయనకే పోయినాడు, నాయకి దిక్కు తెలియకుండా గొడ్డలు ఎత్తుకో ఇల్లేంది బొక్క.
చాలా దారుణం కదండి.
దారుణం అంటే మా పనులు అట్నే ఉంటాయి, మా ప్రాణాలకు అట్నే ఉంటుంది, మా పార్టీ సిద్ధాంతాలు అట్నే ఉంటాయి, మా అన్న ఆలోచన విధానం ఆ విధంగా ఉంటుంది.
చాలా నీచంగా మాట్లాడుతున్నారు.
మేము నీచంగానే మాట్లాడినట్టు ఉంటుంది నీకు.
బొట్టు పెట్టుకున్నారు మీరు.
అవును
నిన్న ఉగాది సంబరాల్లో మీ అన్న వదిన కూర్చున్నారు, అన్నగారికి బొట్టు పెట్టారు పంతులు గారు వచ్చి.
అవును, మళ్ళీ వదిలి పెట్టు.
ఉగాది సంబరాలు జరుగుతున్నాయి, ఓ పక్కన ఉగాది పంచాంగ శ్రవణం జరుగుతుంది.
పంచాంగ శ్రవణ బొక్క చదివింది నువ్వు బాగా తెలిసే బొక్క తెలుసు నీకు. పంచాంగ శ్రవణ ధరలా బొక్క ధరలా ఆ ఊరికే వచ్చింది లేచారు.
అక్షంతలు వేసి బొట్టు పెట్టారు మీ అన్నకి.
నాయకుల్ని కార్యకర్తలని నాయకులు కూడా ఎవరు రావద్దు అన్నాడు. ఆ బొల్లా బ్రహ్మాన ఎవడో ఒకడు, ఇంకా ఎవరో పక్కన అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు మళ్ళీ ఎవడో ఒకరు ఇద్దరు ఉన్నారు అంతేలే.
అంటే ఆ కార్యక్రమంలో మీ వదిన బొట్టు పెట్టుకోమంటే బొట్టు పెట్టుకోవడానికి తిరస్కరించారంటే మీ వదిన అంటే ఒక మతాన్ని ఒక మతస్థుల్ని అవమానించడం కాదా ఇది?
పెట్టుకోదామా? ఆమె పెట్టుకోదు, ఆయనకి ఇష్టం లేదు, ఆయనకి ఇష్టం లే బొట్టు పెట్టుకునేది.
అదేంటండి, ఒక నాయకులు అన్నాక అన్ని కులాల్ని అన్ని మతాల్ని అందరినీ గౌరవంగా చూడాలి కదా.
అది ఎవరికాడన్నా మా కాడ కాదు బొక్క, ఎవరికాడన్నా అది.
ఏంటండి ఆ భాష?
ఏంది భాష? ఏమి బొక్కే, రాష్ట్రానికే బొక్కే అంతే.
ఏంటి బొక్క? ఏంటి బొక్క? ఏంటి ఆ భాష?
భాష అంటే మా భాష అట్నే ఉంటుంది, మా అన్నీ అట్నే ఉంటాయి. నీకు మీ వాళ్ళు మాట్లాడితే వేద మంత్రాలు చదివినట్టు ఉంటుంది, నేనేమన్నా మాట్లాడితే నీకు భాష గురించి గుర్తొస్తుంది.
అంటే ఒక మతస్థుల్ని అవమానించడం మీకు కరెక్ట్ అనిపిస్తుందా?
నువ్వు మతస్థుల్ని గితస్థుల్ని కాదు, ఆమె సిద్ధాంతం ఆమెది, ఆయనకి నష్ట ఆయనకి ఇష్టం లేదు, నన్ను ఏం చేయమంటావు? పోయి నన్ను ఏమన్నా పోయి బొట్టు పెట్టమంటావు ఎట్టా?
ఇదే అండి మన నాయకులుగా పాలకులుగా ఇటువంటి వ్యక్తులు పనికిరారయ్యా, పనికిరారు ఇటువంటి వ్యక్తులు.
అవునయ్యా నేను చెప్పేది నువ్వు పనికి రారా, పనికి వచ్చేది రాష్ట్ర ప్రజలు నిర్ణయించుకుంటారు. కానీ
సరే చూద్దాం అది కూడా.
రంగాన్ని చూద్దాం ఇబ్బంది.
మీరు నాడు నేడు అని చేస్తున్న నాటకాల్లో విద్యార్థుల్ని, చిన్న చిన్న పిల్లల్ని మండు టెండర్లో కూలీల కింద పనిచేయిస్తున్నారు. ఏంటి దారుణం?
నాడు నేడు కింద మీ ఇల్లు నువ్వు శుద్ధం చేసుకోవా?
నాడు నేడు డ్రామాలు. ఇల్లుని సిద్ధం చేసుకుంటాం.
అదే మాదిరి స్కూళ్ళు కూడా శుద్ధం చేసుకుంటారు, దాంట్లో తప్పే ఉండదు.
ఏంటి పసిపిల్లలతో ఎండలో పని చేయిస్తారా మీరు?
ఇంకెవరు మనుషులు పంపించాలి ఎవరినా? లేదంటే
ఏంటి 3వ క్లాస్ 4వ క్లాస్ పిల్లలతో ఎండలో పనులు చేయిస్తారా? పని మనుషులను పెట్టుకోవాలి, స్టాఫ్ని పెట్టుకోవాలి మీరు.
నేను నువ్వు లేదంటే నేను నువ్వు పోయి ఏమన్నా, నేను మన ఇద్దరం పోయి ఏమన్నా చేద్దామా?
గత ప్రభుత్వాల పాలనలో మనుషులు ఉండేవాళ్ళు మొక్కల్ని పెంచడానికి, నీళ్లు పోయటానికి, అటువంటి పనులన్నీ చేయటానికి లేరు.
ఇప్పుడు లేరు. అవును,
అదే అడుగుతుంది నేను, ఏంటి అరాచకం అని.
2024లో గెలిచా మళ్ళా పెడతాం.
మీరు మళ్ళీ 2024 కాదు 30,024లో కూడా మీరు గెలవలేరు మళ్ళీ.
చూద్దాంలే. కానీ
దివ్యాంగులకి 6,000 పెన్షన్ ఇస్తానన్నారు బాబు గారు.
మే అవునవునవునవునవును హ్యాండిక్యాపుల్లే.
దివ్యాంగులు అంటే కాలు చేయలేని వాళ్ళు, కన్ను ముక్కు లేని వాళ్ళకి పెన్షన్, హ్యాండిక్యాప్డ్కి 6,000 పెన్షన్ చేశారు. ఆయన చెప్పాడంటే చేసి తీరుతాడు. మీ పార్టీ గతి ఏమైపోతుంది రేపు ఎలక్షన్లో?
ఆయన గెలిచే కదా, chandrababu నాయుడు గెలిచే కదా.
ఎవరు గెలిస్తే? ఆయనే గెలిచేది ఆయనే అని మీ సర్వేలు కూడా చెప్తున్నాయి.
వా బొక్కలే.
మీ అన్నకి, మీ అన్న చేయించుకున్న సర్వేలో కూడా ఆయనే గెలుస్తున్నాడు.
కానీ మేము నిన్నగడ సర్వే వచ్చింది 140 145 లోపల, 140 నుంచి 145 లోపల గెలుచామని.
ఏది ఆ దొంగ సర్వేలు, దొంగ ప్రజల్ని మాయ చేయటానికి మీరు పెట్టుకునే సర్వేలు అయ్యి
ఏ సర్వే అయినా కానీలే మబ్బి పెడతాం. ఓ అమ్మ వచ్చాంధ్ర ycp అనేది చేస్తాం,
చేస్తారు కానీ రాదు కదా, చూస్తారు కదా.
వస్తుంది చూద్దాంలే.
వాలంటీర్లకి వ్యవస్థని నేను తీయను, వాలంటీర్లు 2.5 లక్షల మంది అలాగే ఉంటారు, పార్టీలకు అతీతంగా అందరినీ తీసుకుంటాను, 10,000 రూపాయలు జీతం ఇస్తానని చెప్పి వాగ్దానం చేశారు బాబు గారు నిన్న ఉగాది సందర్భంగా.
అట్టెట్ అవుతుంది. ఇప్పుడు ఉండేది అందరూ మా పార్టీ వాళ్ళే కదా వాలంటీర్లు.
ఉన్నదంతా మీ పార్టీ వాళ్ళే ఈ వాగ్దానం చేశారు బాబు గారు.
అవును అవును.
నిన్న నెల్లూరులో వాలంటీర్లు అందరూ ఒక సమావేశం పెట్టుకున్నారు. దాదాపు 600 మంది సమావేశానికి హాజరయ్యారు. మనల్ని కూలీల కింద వాడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, అడ్డమైన చాకరీ చేయించుకున్నాడు 5,000 రూపాయలు ఇచ్చి. బాబు గారిని నమ్మి బాబు గారు వెనకాల వెళ్దాం, ఆయన మన జీవితాలను బాగు చేసే ఉద్దేశంలో ఉన్నారు, 10,000 రూపాయలు జీతం ఇస్తున్నాడని
ఆయన వచ్చినప్పుడు కదా, ఆయన వచ్చినప్పుడు కానీ పోయా స్వామి, వచ్చినప్పుడు కానీ మేము 5,000
నీకు వీళ్ళంతా మీకు అది ఎదురు తిరుగుతున్నారండి ఇప్పుడు.
ఎవడు తిరిగేది?
చేయరు ఇప్పుడు.
ఎవడు తిరిగేది?
చూడండి చూడండి,
ఇప్పటికి టిల్ now ఈ రోజుకి మాకే మా పార్టీకే పనిచేస్తున్నారు కదా, మా పార్టీకే పనిచేస్తున్నారు కదా.
మీకు ఎలా కనిపిస్తున్నారు రేపు ఎలక్షన్ పోలింగ్ రోజు వాళ్ళు ఎలా చేస్తారో చూడండి. ఇంకా వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళలో మార్పు వస్తుంది ఇప్పుడు.
చూద్దాం. కానీ ఉండేది మా పార్టీ కార్యకర్తలయ్యా, నువ్వేందు బొక్క మళ్ళా ఎందుకు చెప్తావు?
మీరు ఎన్ని చెప్పండి, మీరు ఎంత దారుణంగా మాట్లాడండి, గెలిచేది మాత్రం chandrababu నాయుడు లాగానే కనిపిస్తుంది ప్రజల్లో.
ఆ రోజు మాట్లాడదాం మళ్ళా, ఆ రోజు మాట్లాడదాం. పోలింగ్ రోజు మళ్ళా రా మాట్లాడదాం.
మీ నాయకుడు సరే, మీ నాయకుడు ఆయన సొంత చెల్లి నువ్వు చేసే పనులన్నీ చాలా దరిద్రంగా ఉన్నాయి, ఒక్క హామీ కూడా చేయట్లేదు అని ప్రశ్నించినందుకు ఆవిడ్ని నువ్వు ఎవరికి పుట్టావో ఏంటో, నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డవు కాదన్నట్టు మాట్లాడుతున్నాడు మీ అన్న.
పోలింగ్ రోజు ఎగ్జిట్ పోల్ చూసి మాట్లాడదాం రా. అవినాష్ రెడ్డి కూడా మాట్లాడినాడుగా మొన్న.
మాట్లాడారు సొంత ఇంట్లో వాళ్ళని. అలాగే వచ్చి బాబు గారిని, chandrababu నాయుడు గారిని వాడు మీ నాయకుడు అంటున్నాడు పశుపతి అని. ఈసీ నోటీసులు ఇచ్చింది మీ అన్నకి.
అవును, అలా మా భాష మేము అనుకునేది ఏంటంటే మేము ఏమైనా మాట్లాడవచ్చు, మేము జరిగిందే సుప్రీం, మేము ఏది చెప్తే అదే జరగాల, మేము ఏ మాట మాట్లాడితే అదే సుప్రీము.
ఏంటండి ఆ భాష? అవునా?
మీరు మమ్మల్ని ఎదురు తిరిగినారంటే రకరకాలైనటువంటి విమర్శలు, రకరకాలైనటువంటి మాటలు ఉంటాయి. అది ఇంట్లో చెల్లైనా సరే, తల్లి అయినా సరే, chandrababu నాయుడు అయినా సరే, ఇంకొక నాయకుడైనా సరే, నువ్వైనా సరే, ఏమే నువ్వేం అయ్యవా, నువ్వేమన్నా అయ్యవా అంటే మేంలే అను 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 చూడు మళ్ళీ మాట్లాడదాం.
ఎవరినైనా మాట్లాడతారు, ఎవరినైనా. నన్ను కూడా. మీరు ఒకటంటే మేము 100 అనగలం అంటాం అంటాం. మీకు రేపు ఎలక్షన్లో మీరు మాట్లాడుతున్న భాషకి, మీరు చేస్తున్న అరాచకాలకి
పెరిగి నా ఇంటికి కూడా పెరగలేరు, నా ఇంటికి కూడా పెరగలేరు. మా అన్నయ్య చెప్పినాడు బొక్క, నేను చెప్పేది ఏంది?
చూడండి ఎన్ని సీట్లు వస్తాయో. ఏమండి మీ అన్న చేసుకున్న సర్వేలో మీకు 20 సీట్లు రావని చెప్పి వచ్చింది.
సరేలే, ఓకే, చూద్దాం పో.
చూద్దామా?
సరేలే చూద్దాం.
సరే అండి, అయితే మళ్ళీ సిద్ధంలో కలుద్దాం మళ్ళీ.
నమస్కారం.